నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. లోటస్ హై స్కూల్ ఉపాధ్యాయులతో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ దంపతులకు సత్కరణ. స్థానిక పెద్ద తాడేపల్లి Lotus High School founder chairman Bolisetti Srinivas Tadepalligudem నియోజకవర్గ ఎమ్మెల్యేగా బొలిశెట్టి శ్రీనివాస్ తొలిసారి పాఠశాలకు విచ్చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మరియు అధ్యాపక బృందం ఎమ్మెల్యేగా గెలిచిన చైర్మన్ శ్రీనివాస్ మరియు సతీమణి రాధా దంపతులను సత్కరించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంగాని దేశంగాని అభివృద్ధి వైపుకు దూసుకుపోవాలన్నా, సమాజంలో ఉన్న అసమానతలు తొలగిపోవాలన్నా, ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగబద్ధమైన పరిపాలన సాగాలన్నా విద్యా సంస్థలు తయారు చేసే బాలబాలికలపైన ఆధారపడి ఉంటుందని, అటువంటి విద్యా వ్యవస్థలకు వెన్నెముక ఉపాధ్యాయులే కాబట్టి లోటస్ స్కూల్ ఉపాధ్యాయులందరూ మంచి విద్యార్థులను తయారు చేసి దేశ ప్రగతికి తోడ్పడాలని, దానికి తన సహకారం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. ఈ విద్యా వ్యవస్థని లాభాపేక్ష లేకుండా స్నేహ దృక్పథంతో నడుపుతున్నందుకు పాఠశాల సెక్రటరీ, కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్ దేవిప్రియను బొలిశెట్టి శ్రీనివాస్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 80 మంది ఉపాధ్యాయులతో పాటు ఇతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయ శరద్భూతే గుహాయాం విశ్వమూర్తిషు సంయజ్ఞత్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం ప్రజాపతిః త్వం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణో
చేసిన ప్రతి వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు చేసే ప్రతి మంచి పనికి మన స్కూల్ తరఫున మంచి పేరు వచ్చే విధంగా, మంచి విద్యార్థులు తయారు చేసే విధంగా మీరు చేసే ప్రయత్నంలో నిరంతరం కొనసాగించాలని. మనం డబ్బు కోసం అయితే ఈ స్కూల్ పెట్టలేదు. మనం ఎప్పుడు కూడా మంచి పేరు సంపాదించాలి, మంచి విద్యార్థులను బయటికి పంపించాలి. ఇక్కడ విద్యతో పాటుగా మానవత్వాన్ని కూడా మనం నేర్పవలసిన అవసరాన్ని నేను చాలాసార్లు తెలియజేశాను. కాబట్టి మీరందరూ కూడా ఒక మంచి విద్యార్థులు తయారు చేసే విధంగా అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి మీకు ఎప్పుడు నేను మీకు బ్యాక్గ్రౌండ్ నేను ఉంటాను, చేసే ప్రతి మంచి పనిలో నేను మీతో ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
పాహి పాహి వసా పవిత్రం పవిత్రం వసా పాహి పాహి వసా పవిత్రం వసా పవిత్రం పవిత్రం వసా వసా పవిత్రమస్య చ పవిత్రం వసా వసా పవిత్రమసి పవిత్రమస్య చ పవిత్రం వజాయమానః తం ధీరాః కవయుర్నాయంతి సాధియో మనసా దేవయంతాః.
యువాసువాసా పరివేతాగాత్స ఉశ్రేయాన్ భవతి జాయమానః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభోనామ భో మాతాధో యూయం గచ్చ నిష్క్రోతి ధీరాస్వా దక్షిణే స్థలే రామయాతి నిష్క్రోధ అధివిశ్వామాయుః. మంత్రిపదయోగ్యతా ప్రసాద సిద్ధిరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు, ఆచంద్రార్కం వృక్షాభివృద్ధిరస్తు. యజమానస్యాః విద్యాలయేషు దినదిన అభివృద్ధి సిద్ధి ద్వారా అఖండ ఐశ్వర్యతా ప్రసాద ఫల సిద్ధిరస్తు. సత్యాసంతు యజమానస్య కామాః. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. జనో రోచమాన శోభన శోభమాన సమస్త నరఘోష బంధుఘోష మిత్ర.
కాపీ చేసుకుంటాం. డైరెక్ట్ గ్రూప్ నుంచి పెట్టచ్చు మనం.
సార్, ఇటు చూడాలి చూడాలి.